సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం తడగొండ సర్పంచ్గా తనను గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని అభ్యర్థి ఉయ్యాల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ప్రజల మద్దతుతో ఇంటింటి ప్రచారం నిర్వహించిన ఆయన ఈ నెల పద్నాలుగవ తేదీన జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ఎల్లవేళలా ముందుంటానన్నారు. మాయమాటలు నమ్మవద్దని, నమ్మితే గ్రామం అభివృద్ధిలో వెనకబడిపోతుందని తెలిపారు. ఒక్కసారి సర్పంచ్గా తనను ఆశీర్వదించాలని కోరారు.
తడగొండ గ్రామం అక్కజనులకు, అన్నదమ్ములకు, తోటి బాపు అన్నదమ్ములు, చిన్నయ్య పెద్దయ్యలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు తడగొండ గ్రామానికి ఏ పని అయినా కానీ చేసే అవకాశం నాకు ఇవ్వాలని మరొకసారి మేడిపల్లి సత్యమన్న ఆధ్వర్యంలో మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, ఈ ఇదివరకు ఉన్న ఎంపీటీసీ హయాంలో సుతం బోర్లు వేసినాం, అవన్నీ పనులు చేసినాం. ఇక ముందు సుతం గ్రామ ప్రజలందరూ నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ఇదే విధంగా ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి మీ సేవ చేసేదానికే ఈ అవకాశం ఇవ్వాలని కోరుతున్నా. ఈరోజు పద్నాలుగో తారీఖు నాడు జరగబోయే డేటు పద్నాలుగో డేట్ నాడు ఉంగరం మీద ఫస్ట్ నెంబరు ఉంగరం గుర్తు, ఆ ఉంగరం గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలనని అక్క చెల్లెలకు అందరికీ ఎల్లే వేళలా రుణపడి ఉంటానని.